హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియో వచ్చేసి cooking class లెవెన్ అనమాట. ఈ కుకింగ్ క్లాస్లో ఈ రోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి గారెలు. గారెలు అసలు మినపగుళ్ళతో చేసుకుంటే టేస్టీగా వస్తాయా, పొట్టుపప్పుతో చేసుకుంటే టేస్టీగా వస్తాయా, పిండిని ఎలా రుబ్బుకోవాలి, ఎలా పిండిని ఎలా రుబ్బుకుంటే గారెలు క్రిస్పీగా వస్తాయి, పిండిని ఎలా రుబ్బుకుంటే గారెలు మెత్తగా వస్తాయి, అసలు పిండిలో ఏమేం కలిపితే గారెలు టేస్టీగా ఉంటాయి, గారెలు ఎలా వేయించుకోవాలి అనేది అనేది ప్రతి విషయం కూడా వివరంగా ఈ వీడియోలో, ప్రతి పాయింట్ వివరంగా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీ అందరికీ ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. మాకు అన్నీ తెలుసు అనుకునే పెద్దవాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే వీడియోని స్కిప్ చేయండి. చాలా మంది న్యూలీ మ్యారీడ్ కపుల్స్ కావచ్చు, లేదా ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళు కావచ్చు, ఈ గారెలకు సంబంధించిన కొన్ని tips వాళ్ళకి తెలియకపోవచ్చు. వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకేం కావాల్సి మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అసలు గారెలకి పొట్టుపప్పు వాడితే రుచిగా వస్తాయా, మినపగుళ్ళు వాడితే రుచిగా వస్తాయా అంటే రెండింటితో రుచిగా గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే కాకపోతే కొద్దిగా ఒక ఫైవ్ పర్సెంట్ అయినా సరే పొట్టు మినపప్పు వాడి గారెలు చేస్తే రుచిగా ఉంటాయన్నమాట. అలాగే పొట్టు మినపప్పు వాడి గారెలు చేసుకుంటే గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. కొంచెం ఒకటి రెండు ఎక్కువగా తిన్నా కూడా పొట్టకేమీ ఇబ్బంది కలగకుండా ఉంటుంది. గారెలకి పప్పు ఎన్ని గంటలు నానబెట్టాలంటే, చాలా మంది రేపు మార్నింగ్ గారెలు వండుకోవాలంటే పప్పు ఈ నైటే నానబెట్టేస్తారు. కానీ అది కరెక్ట్ కాదండి. గారెలకి మూడు నాలుగు గంటలు నానితే సరిపోతుంది అనమాట. మనకి వెనక మా ఇంట్లో వెనక పెద్దవాళ్ళు గారెలు వండేటప్పుడు తెల్లారగట్ట మూడింటికో నాలుగింటికో లేచి గారెలకు నానబెట్టేవాళ్ళు. వాటిని వాటిని తెల్లారిన తర్వాత ఏడింటికి అలా పప్పు రుబ్బి గారెలు వండేవాళ్ళు అనమాట. గారెలకి పప్పు మరీ ఎక్కువసేపు నానితే అంత రుచిగా ఉండదు, చూసుకుని నానబెట్టుకోండి. మరీ కుదరదు తప్పదు అనుకున్న వాళ్ళు, అసలు మేము నిద్ర లేవలేము, కుదరదు తప్పదు అనుకున్న వాళ్ళు మాత్రమే నైట్ నానబెట్టి ఎర్లీ మార్నింగ్ రుబ్బుకోండి. కానీ మాకు కుదురుతుంది అనుకున్న వాళ్ళు మాత్రం పప్పు నాలుగు గంటలు మించి నానబెట్టకుండా ఉంటే గారెలు రుచిగా వస్తాయి.
మా చిన్నప్పుడు మా ఇంటికి ఎవరు చుట్టాలు వచ్చినా సరే తప్పనిసరిగా గారెలు వండి పెట్టాల్సిందేనమాట. అంటే భోజనాలు అయిన తర్వాత పన్నెండింటికి అలా పప్పు నానబెట్టేసేది. వాటిని మళ్ళీ మూడు నాలుగింటికల్లా పప్పు శుభ్రంగా కడిగేసి రోట్లో రుబ్బి అప్పటికప్పుడు గారెలు చేసి పెట్టేది.
మినపగుళ్ళతో కనుక గారెలకి నానబెట్టుతున్నట్లయితే మినపగుళ్ళు నానబెట్టేటప్పుడే ముందే మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి తిరిగి వాటర్ పోసి పప్పు నానబెట్టుకోండి. పొట్టుపప్పుతో కనుక గారెలకు నానబెట్టుతున్నట్లయితే పొట్టుపప్పుని కడగనవసరం లేదు, ముందు నానబెట్టే ముందు కడగనవసరం లేదు. వీటిని క్లీన్ చేసి పొట్టు తీసుకునేటప్పుడు కడిగితే సరిపోతుంది. అలాగే గారెలకి కంప్లీట్గా పొట్టు తీయనవసరం లేదండి. కొంచెం అక్కడక్కడ పొట్టు కనిపించినా గారెలు టేస్టీగానే ఉంటాయి, హెల్త్ కూడా మంచిదనమాట.
ఇప్పుడు గారెలు రుబ్బుకోవాలి. గారెలు రుబ్బుకునేటప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా రుబ్బుతారండి. గారెలు మీకు బాగా మెత్తగా రావాలి అనుకుంటే కొంచెం మెత్తగా రుబ్బుకోండి పిండి. గారెలు మెత్తగా వస్తాయన్నమాట. ఇప్పుడు హోటల్స్ లో గారెలు చూసి దూది లాంటి గారెలు అంటారు కదా, అలాగా గారెలు రావాలంటే పిండిని కాస్త మెత్తగా రుబ్బుకోవాలి. మెత్తగా అంటే మరీ ఇడ్లీ పిండిలాగా కాదు, కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. అంటే పిండి రుబ్బిన తర్వాత కొంచెం పిండి తీసి వాటర్లో వేస్తే పైకి తేలేటట్లు వస్తే ఆ గారెలు స్పాంజ్ లాగా వస్తాయన్నమాట. అంటే మెత్తగా వస్తాయి. కొంతమంది గారెలు అంత మెత్తగా ఇష్టపడరు, క్రిస్పీగా ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు గారెల్ని కాస్త బరకగా రుబ్బుకోవాలి. మనకి వెనకటి రోజుల్లో గారెలు అంటే కాస్త బరకగానే రుబ్బేవాళ్ళు, అక్కడక్కడ బరకగా ఉండేలాగా గారెలకు రుబ్బుకునేవాళ్ళు అనమాట. అలా రుబ్బితే గారెలు రుచిగా ఉంటాయి, క్రిస్పీగా కూడా వస్తాయన్నమాట. ఇప్పుడు హోటల్స్ లో వాళ్ళకి బాగా మంచిగా ఇంతంత లావును కనిపించడం కోసం పిండిని మెత్తగా రుబ్బి మెత్తటి గారెలు వేస్తారనమాట. అలా పిండిని మెత్తగా రుబ్బటం వల్ల ఏంటంటే గారె బాగా పొంగుతుంది, మెత్తగా వస్తుంది. మీకు అలాంటి గారెలు ఇష్టమైతే కనుక పిండిని కాస్త మెత్తగా రుబ్బుకోండి.
క్రిస్పీగా రావాలంటే కాస్త బద్ద బద్దగా బరకగా రుబ్బుకోండి.
మీరు పిండి మెత్తగా రుబ్బుకున్నా లేదా బరకగా రుబ్బుకున్నా, అంటే కాస్త బద్ద బద్దగా రుబ్బుకున్నా సరే, ఎలా రుబ్బుకున్నా పిండి అనేది గట్టిగా ఉండాలండి. మీరు గారె చేస్తే చక్కగా షేప్ రావాలన్నమాట. పిండి గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. మీరు పప్పు రుబ్బేటప్పుడే పప్పు ఎమ్మట ఏమాత్రం వాటర్ లేకుండా పప్పు తేల్చి వేసుకోవాలి, మిక్సీలో అయినా సరే గ్రైండర్లో అయినా సరే. అలాగే ఏ మాత్రం వాటర్ యాడ్ చేయకుండా పప్పు రుబ్బుకోవాలి. మీరు పప్పు రుబ్బుకునేటప్పుడే రుచికి సరిపాను ఉప్పు అంటే కల్లుప్పు వేసి రుబ్బుకోండి. ఉప్పు వేయగానే పప్పు రుబ్బుకునేటప్పుడు కొంచెం తడి వస్తుందండి, ఆ తడితోటే పప్పు నలిగిపోతుంది. లేదు బాగా గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా just one or two spoons మాత్రమే వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అనుకనుకుగా రుబ్బుకోండి. ఏ మాత్రం లూజ్ అయినా సరే మీకు గారెలు వేయటం రాదండి, షేప్ అనేది రాదు. అసలు తీసి మీరు చేసింది తీసి వేయటానికి కూడా కుదరదు అనమాట. మీరు ఎంత జాగ్రత్తగా రుబ్బుకున్నా మీరు గారెలు వేయటం కొత్త అనుకుంటే ఒక్కొక్కసారి పిండి లూజ్ అయిపోతుంది. అలాంటప్పుడు అలాంటప్పుడు పిండి లూజ్ అయ్యి మీకు గారెలు వేయటం చేత కావట్లేదు అనుకుంటే పిండిలో జస్ట్ ఒక రెండు స్పూన్లు మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ కలిపి గారెలు వేసుకోండి. ఈ పిండి కలిపిన తర్వాత పిండి కాస్త టైట్ అయ్యి మీకు గారెలు చక్కగా షేప్ వస్తాయి. అలాగే మీరు గారె పిండి రుబ్బుకునేటప్పుడే ఉప్పు వేయమని చెప్పాను కదా, అలాగే ఉప్పుతో పాటే అల్లం పచ్చిమిరపకాయలు కూడా వేసి రుబ్బుకోండి. అల్లం వేయటం వల్ల గారెలు మంచి అరుగుదల ఉంటుంది, గారెలకి మంచి రుచి కూడా వస్తుందండి. మీరు అల్లం వేయమన్నాను, కొంతమంది అల్లం వేస్తారు, ఎంత వేస్తారు, ఇంత ముక్క వేస్తారు. అంత మరీ కొద్దిగా వేసినా కూడా రుచి అంతగా రాదనమాట. సరిపాను అంత ముక్క అల్లం వే మీరు వేసుకున్న పప్పుకు తగినట్లుగా సరిపాను అల్లం వేయండి, పచ్చిమిరపకాయలు వేయండి. అలాగే చక్కగా కరివేపాకుని కొంచెం అంత కరివేపాకు దూసి ముక్కలు తుంపి వేయండి. గారెలు మంచి రుచి వస్తాయి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే పిండి రుబ్బిన తర్వాత గారెలు వేసే ముందు అందులో జీలకర్ర కూడా వేయండి. జీలకర్ర కూడా మరీ కొద్దిగా వేయొద్దండి, మంచి ఫ్లేవర్ తగిలేలాగా వేయండి. అలాగే మీకు కొత్తిమీర ఇష్టమైతే కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు, గారెలు రుచిగా ఉంటాయి. అలాగే ఉల్లిపాయను కూడా ముక్క సన్న ముక్కల్లా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి, గారెలు చాలా రుచిగా ఉంటాయండి. గారెలు గారెలు రుబ్బేటప్పుడు అల్లం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
రుబ్బిన తర్వాత పిండిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కరివేపాకు, ఇష్టమైతే కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోండి. గారెలు మంచి రుచిగా వస్తాయి. ఇవన్నీ వేసి ఇవన్నీ వేసి గారెలు చేస్తే గారెలు మంచి రుచిగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ వేయకుండా గారెలు చేస్తున్నాము అంటే ఆ గారెలు అంత రుచిగా ఉండవు. గారెలు రుచిగా రావాలంటే గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ వేయాలి. అలాగే పిండి రుబ్బిన తర్వాత వెంటనే గారెలు వేసేసుకోవాలండి. గారె పిండి రుబ్బిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి కొంతసేపు ఆగి ఎప్పుడో గారెలు వేస్తే పిండి కొంచెం చిరిసేది వచ్చేస్తుందండి. అలా చేయకూడదు. మీకు గారెల పిండి రుబ్బిన తర్వాత గారెలు వేయడానికి టైం ఉంది అనుకుంటే వెంటనే ఆ పిండిని ఫ్రిడ్జ్ లో పెట్టేయండి. అంతేకాని పిండి రుబ్బిన తర్వాత బయటే ఉంచేసి ఎప్పుడో గారెలు వేయొద్దు. ఇప్పుడు గారెలు డీప్ ఫ్రై చేసుకోవాలి. గారెలు డీప్ ఫ్రై చేసుకోవడానికి మనం తీసుకునే ప్యాన్ అనేది కాస్త వెడల్పాటి ప్యాన్ తీసుకోవాలి. అలాగే అడుగు మందం ఉన్న ప్యాన్ తీసుకోవాలన్నమాట. మీరు తీసుకునే బాండి కాస్త మందంగా కాస్త వెడల్పుగా ఉండేలాగా తీసుకోండి. అలాగే గారెలకి ఎప్పుడైనా సరే ఆయిల్ గారె మునిగేంత ఆయిల్ ఉండాలండి. మరీ తక్కువ ఆయిల్లో గారెలు అంత రుచిగా కుదరవన్నమాట. అందుకనే అందుకనే డీప్ ఫ్రై రెసిపీస్ హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఏ పండగలప్పుడు ఏ స్పెషల్ డేస్ అప్పుడు మాత్రమే గారెలు చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే డీప్ ఫ్రై ఐటమ్స్ హెల్త్కి అంత మంచిది కాదు. అసలు గారెలకి చిల్లు ఎందుకు పెడతారో మీకు తెలుసా? గారెల మధ్యలో హోల్ పెట్టడం వల్ల గారె అన్ని వైపులా చక్కగా ఉడికి టేస్ట్గా ఉంటుందని మధ్యలో హోల్ పెడతామన్నమాట. హోల్ పెట్టడం వల్ల మధ్యలో ఆయిల్ వస్తుంది కదా, ఆ వేడికి నా ఆ వేడికి అన్ని వైపులా గారె చక్కగా ఉడుకుతుందనమాట. గారెకి మధ్యలో చిల్లు పెట్టడానికి కారణం ఇదే, గారె చక్కగా ఉడకటానికి మధ్యలో హోల్ పెడతారు. గా అలాగే గారెలు చాలా మంది చేత్తో చేసి వేసేస్తారు. మీకు వీలైతే చేత్తో డైరెక్ట్గా చేతి మీద చేసి వేసేసుకోవచ్చు.
అలా కుదరదు అనుకుంటే ఒక క్లాత్ని నీళ్ళల్లో ముంచి గట్టిగా పిండేసి ఆ తడి క్లాత్ మీద గారెలు చేసుకోవచ్చు. గారె షేప్ చేసిన తర్వాత మధ్యలో హోల్ మాత్రం మర్చిపోకుండా పెట్టాలి. అది కూడా కుదరదు అనుకుంటే మీకు ఇష్టమైతే ప్లాస్టిక్ కవర్ మీదైనా గారెల్ని చేసుకోవచ్చు.
ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం చేసుకున్న గారెలు తీసుకెళ్లి ఆయిల్లో వేసి మీడియం టు హై ఫ్లేమ్ లో పెట్టుకుని చక్కగా వేగనివ్వాలి. మరీ హై ఫ్లేమ్ లో పెట్టుకుని వేయించేశారనుకోండి పైకి చక్కగా కలర్ వచ్చేస్తాయి కానీ లోపల పిండి పిండిగా ఉంటుంది, సరిగా ఉడకదు. అలాగే మరీ సిమ్ లో పెట్టుకుని వేయించుకున్నారనుకోండి గారెలు నూనె పీల్చేస్తాయి అనమాట. మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మీరు వండేటప్పుడు మీకు తెలుస్తుంది అనమాట ఫ్లేమ్ ఎలా ఉంది, గారెలు ఎలా ఉడుకుతున్నాయి అనేది మీరు వండేటప్పుడు తెలుస్తుంది. దాన్ని బట్టి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ గారెలు ఉడికించుకోండి. గారెలు మరీ మాడిపోకుండా అలానే మరీ లైట్ కలర్ లో లేకుండా చక్కగా మంచి కలర్ వచ్చిన తర్వాత ప్యాన్ నుండి సపరేట్ చేసేసుకోండి. మరి ఇదండి గారెలు వండే అసలైన పద్ధతి. మీరు గారెలు మెత్తగా కావాలనుకుంటే ఒకలాగా, క్రిస్పీగా కావాలనుకుంటే ఒకలాగా వండుకోవచ్చు. మీకు ఏ టైప్ ఇష్టమైతే ఆ టైప్ గారెలు వండుకోండి. మరి ఈ tips తోటి మీరు గారెలు వండి చూడండి. మీకు గారెలు ఇంతకు ముందు కంటే బెటర్ గా కుదిరేయా లేదా అనేది నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఈ వీడియో అవసరం అవుతుంది అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని interesting and simple tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియో తోటి మళ్ళీ కలుద్దాం.